ఏలూరు నగరంలోని తంగెళ్లమూడి డివిజన్లో ఉన్న మామయ్య గారి తోటలో ఫ్లాట్స్ కొనుక్కుని చాలా సంవత్సరాలు అయినప్పటికీ కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో రోడ్లు సదుపాయం కానీ, కరెంటు సదుపాయం కానీ, వాటర్ సదుపాయం కానీ లేకపోవడం వల్ల ఇక్కడ ఉంటున్న కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చీకటి పడితే ఈ ప్రాంతం అంధకారంలో మునిగిపోతుందని, నడవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నామని వారు తెలియజేశారు. ఎప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఈ ప్రాంతాన్ని సందర్శించి తగిన చర్యలు చేపట్టాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
నమస్కారం అండి, నా పేరు మాధురి. మేము ఇక్కడ ఎస్వి డెవలప్మెంట్స్లో ఫ్లాట్ తీసుకొని హౌస్ కట్టుకున్నామండి. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయని చెప్పి ఫ్లాట్ ఇచ్చారు. బట్ అయితే ఇక్కడ అసలు ఏం లేవు. కరెంటు, వాటరు, రోడ్డు ప్రతిదీ ఇబ్బందేనండి. అసలు ఏమి ట్యాప్ కనెక్షన్ వేయించుకుందామన్నా ట్యాప్ రాదు. కరెంట్ అంటే కరెంట్ అంటే తప్పదు కాబట్టి మ్యాండేటరీ వేయించుకున్నాం. వాటర్ కానీ రోడ్డు కానీ ప్రతిదీ ప్రాబ్లంగానే ఉందండి. ఇక్కడ ఫ్లాట్ తీసుకునేటప్పుడు అన్నీ లోప అన్నీ ఉన్నాయండి, అసలు మీకు ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి ఫ్లాట్ ఇచ్చారు. సరే, మేము ఈఎంఐలు అన్నీ పెట్టుకొని కట్టుకున్న తర్వాత ఇక్కడ వస్తే అసలు ఏమీ లేదు. చెట్లు మొత్తం అడవిలా ఉంది. దానికి తోడు ఫ్లాట్లు యాభై ఫ్లాట్లు దాకా ఉన్నా ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదండి. ఏదైనా కొంచెం చూసి గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా హెల్ప్ చేసి ఈ రోడ్లు, ఆ ట్యాప్ కనెక్షన్లు అవన్నీ ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మాకు మేము కోరినటువంటి ఈ ఈ సదుపాయాలు పక్కన నేబర్ స్ట్రీట్స్కి, నేబర్ విలేజ్, నేబర్ వార్డులకి ఎలా ఇస్తున్నారో, ఎటువంటి డెవలప్ చేస్తున్నారో అదే డెవలప్మెంట్స్ మాకు కూడా జరగాలి అని మేమంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా కాలనీ వాళ్ళు, మరి మరి సూరిబాబు గారు కానీ మేము కానీ ఇంకా చాలామంది ఉన్నాం, అరవై మందికి ఫ్యామిలీస్ ఉన్నాము. మాకు అదేవిధంగా వెంచర్ వన్, వెంచర్ టూ కూడా ఉంది. వెంచర్ టూ అనేది చాలా బీభత్సంగా ఉంది. తాగుబోతోళ్ళు.
నమస్కారం అండి, నా పేరు ఎన్ విజయలక్ష్మి. మేము గత ఏడు సంవత్సరాల క్రిందట ఎస్వి టూ డెవలప్మెంట్లో స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాము. మాకు అక్కడ అన్ని సౌకర్యాలు ఇస్తామని చెప్పి మోసం చేశారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి మేము నివాసయోగ్యం కాకుండా అయిపోయింది. ఏలూరు నడిబొడ్డులో ఉండి కూడా తంగెళ్లమూడి మావయ్య గారి తోట అండి. ఆ వెంచర్ని ఎవరో పట్టించుకోవట్లేదు. ఈఎంఐలు కట్టుకుంటున్నాం, ఇంటి అద్దెలు కట్టుకుంటున్నాం. అక్కడ ఉండలేక బయటకు వచ్చేసాం. మంచినీళ్ళు కనీసం మంచినీళ్ళు కూడా లేవు. మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసామని చెప్పారు. ప్రభుత్వం వారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి వారు మా మాకు సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఇది కొంచెం ఎందుకంటే నానా దీనిగా ఉంటున్నాయి ఇక్కడ చెట్లు ఇవన్నీ కూడా చాలా దీనిగా, ఇక పాములు కానీ తిరగటం అటువంటి ఇబ్బందిగా ఉంటుందండి.
ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజీ లేదు, ఒక కరెంట్ లేదండి. నానా అవసరాలు పడుతున్నామండి. అమ్మిన ఆయన ఎక్కడ ఉన్నారో తెలియదండి. ఇచ్చిన ఆయన ఎవరున్నారో కూడా మాకు అమ్మినప్పుడు ఇప్పటికి మాకు ఎవరున్నారో కూడా తెలియదండి. మా పరిస్థితి ఇంత దయానీకరంగా ఉంది చూడండి. పాములు తిరుగుతున్నాయి, తేలు తిరుగుతున్నాయి, నానా ఇబ్బందులు పడుతున్నామండి. దయచేసి దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా మాకు బాగు చేసి సహకరించగలరని కోరుకుంటున్నామండి.